హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
ఓకే అండి.
మన మొత్తం రెండు షాపులు ఉంటాయి మేడం. మనకి సిటీ మార్కెట్కి రెండు గేట్లు ఉంటాయి. వాటిల్లో ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపులో స్టార్టింగ్లో మూడో నెంబర్ షాప్ ఏనండి శ్రీలక్ష్మి.
నేమ్ బోర్డు. ఓకే, మూడు మరియు పద్నాలుగు.
అవునండి, శ్రీలక్ష్మి శారీస్. మనకి మూడో నెంబర్ షాపు ఎటువైపు అయితే ఉంటుందో కొంచెం ముందుకు అనేది పద్నాలుగో నెంబర్ ఉంటుంది. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అంతా కూడా మేడం ఫుల్ కాటన్ అండి.
ఓకే అండి. Full cotton video. Okay అండి.
అవునండి, అది కూడా ఏంటంటే జైపూర్ కాటన్. మనకి మార్కెట్లో ఎక్కడన్నా చూడండి, బాంబే కాటన్ ఉంటుంది, మలై కాటన్ ఉంటుంది, పవిత్రాల అలా ఉంటాయి. కానీ జైపూర్ కాటన్ అనేది తొందరగా అందరూ తేరండి. ఎందుకంటే మనకేంటంటే అది ప్రైస్ అలా ఎక్కువగా ఉంటుంది, ప్లస్ క్వాలిటీ కూడా అంత హెవీగా వస్తుంది.
క్వాలిటీ కూడా హైగా ఉంటుంది. ఓకే
కానీ ఈరోజు మనం చూపించే జైపూర్ కాటన్ తక్కువ ప్రైస్లో ఏంటంటే మనకి మలై కాటన్ ఇవి ఏ ప్రైస్లో అయితే మనం చూపిస్తున్నామో అదే ప్రైస్లో అనేది ఈరోజు జైపూర్ కాటన్ కూడా చూపిస్తున్నాను.
ఓకే అండి.
మనకి ఇంకోటి కూడా చూసుకుంటే మేడం బ్లౌజులు అనేవి హైలైట్గా వస్తాయి.
బ్లౌజ్ చాలా హైలైట్ ఉంటుంది, సారీ డిజైన్ హైలైట్ ఉంటుంది, అలానే మనకి సారీ క్వాలిటీ హెవీ ఉంటుంది. విత్ కలర్ చార్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుంది అనమాట. జైపూర్ క్వాలిటీలో అంతా కూడా నెమలి పింఛం డిజైన్ అండ్ మనకి ప్యారలల్గా మళ్ళీ మనకి మధ్య మధ్యలో కూడా చిన్న పింఛం లాగా అనమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి very dark pink, Rama green and wine colour combination, green colour, sapota shade and blue, orange and మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో, ఆరెంజ్ కలర్ అండి. సో ఈ సారీస్కి మనకి స్పెషల్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అనమాట. ఒక లుక్ అయితే పళ్ళు వేసేద్దాం, అలానే నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూపిద్దాం. బ్లౌజ్ అయితే ఇంకా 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 the special అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
మనకి పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు కూడా ఏంటంటే మనకి వన్ మీటర్ పైన అనేది హెవీగా వస్తుంది మేడం.
ఓకే,
ఇంకో స్పెషల్ చూడండి, మనకి బ్లౌజ్ మనకి మొత్తం కూడా ఏంటంటే ఇది ప్రింటెడ్ అనుకుంటారేమో కానీ ప్రింటెడ్ కాదండి, పట్టు బుట్ట మొత్తం కూడా ఏంటంటే మనకి పట్టు బుట్ట వచ్చేసి బార్డర్ కూడా ఏంటంటే హ్యాండ్స్ కి చిన్న కడి బార్డర్ లాగా పట్టు బుట్టాతోనే అనేది వస్తుందండి.
బ్లౌజ్ లేదండి, మనం దగ్గర నుంచి చూపిద్దాం. పట్టు బుట్ట హ్యాండ్స్కి వచ్చింది ఫినిషింగ్ అనేది.
ఇంత హెవీ క్వాలిటీ మార్కెట్ లో ఎక్కడ దొరకదండి. ఒకవేళ ఎక్కడన్నా ఉన్నా సరే కన్ఫామ్ గా ఉండవు. బై మిస్టేక్ ఎక్కడన్నా ఉన్నా కానీ మనం ఇచ్చే రేట్ లో మాత్రం కన్ఫామ్ గా ఉండదు madam.
Okay అండి.
Only four forty nine rupees madam.
కేవలం మన దగ్గర వస్తే నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ హెవీ డిజైన్లో అండ్ జైపూర్ కాటన్లో మనకి ఒరిజినల్ మనకి పట్టు బార్డర్తో మనకి బ్లౌజ్ హైలైటెడ్ పీస్తో ఇది ఈ ప్రైస్ అనేది రియల్లీ అమేజింగ్ అండి. రీసెలర్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. మరొక డిజైన్ చూద్దాము అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ లోనే ఇంకొక different design madam.
ఓకే, So Jaipur cotton మరొక న్యూ డిజైన్ అండి.
అవునండి,
ఇందాక చూపించింది మనకి ఎంత హైలైటెడ్ ఉందో ఇది కూడా మనకి అన్ని కూడా హైలైటెడ్ పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా మిస్ చేసుకోవద్దండి. రీసెలర్స్ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్తే మంచి కలెక్షన్ మీ దగ్గర ఉంది అని చెప్పేసి మీ కస్టమర్స్ మీ దగ్గరికి వాళ్ళు కొనడంతో పాటు ఇంకా నలుగురిని తీసుకొస్తారనమాట. అంత బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఎందుకంటే కింద మనకి అంతా కూడా ఇలా మనకి టూ కలర్ కాంబినేషన్ లో కమలం డిజైన్ వచ్చింది. అంటే పిచ్చివాయు కౌ డిజైన్ ఎలా ఉంటుందో అలా వచ్చింది. పైన అంతా కూడా మనకి లైన్స్ లాగా సేమ్ అదే డిజైన్ రోజా పూల డిజైన్ వచ్చింది. రియల్లీ రియల్లీ డిజైన్ అయితే అద్దరిపోయిందండి. సేమ్ ఇందా మనం చూసినట్టుగానే పళ్ళు హైలైటెడ్ ఉంటుంది. అలానే మనకి బ్లౌజ్ వచ్చేసరికి పట్టు బ్లౌజ్ అనమాట.
క్వాలిటీ వచ్చేసరికి హెవీ ఉంటుంది. మనకి కలర్స్ వచ్చేసరికి డార్క్ డార్క్ నిండు పెసర గ్రీన్ అండి, బ్రింజాల్ కలర్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్, ఆరెంజ్ కలర్, అలానే మనకి పింక్ కలర్, సపోటా షేడ్, మనకి స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి నిండు నిండు మనకి ఆరెంజ్. ఇది వచ్చేసరికి మ్యాంగో అండి, మ్యాంగో ఎల్లో కలర్, అక్కడ వచ్చేసరికి మనకి ఆరెంజ్ అనమాట. కలర్ చార్ట్ అద్భుతంగా ఉంది. అలానే మనకి ప్యూర్ హెవీ కాటన్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా సారీ పన్న, సారీ పొడవు ఎంతైతే మనకి ఉంటుందో వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి బార్డర్ లాగా అలా సారీ పన్న అనమాట. బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, మీరు గమనించండి. ఆల్ ఓవర్ మనకి బుటా అయితే వచ్చిందనమాట. సింప్లీ సింప్లీ సూపర్ బండి. అంటే మనకి అందరి దగ్గర ఉండే కాటన్ చీరలు మన దగ్గర ఉంటే పెద్ద కిక్ ఉండదు, మన దగ్గర ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటే మనకి కస్టమర్స్ ఎక్కువ మంది వస్తారు. ఇది కూడా గమనించండి. ముఖ్యంగా రీసెలర్స్ ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రైస్ వచ్చేసరికి సేమా అండి?
సేమ్ ప్రైస్ మేడం, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి.
ఈ ప్రైజెస్ అన్ని కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ఐటమ్ తెప్పించి, మనం లాస్ట్ ఇయర్ కూడా కాటన్ అనేది చాలా ఐటమ్స్ అనేవి అమ్మాం మేడం.
అవును.
మన ఛానల్లో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మనకి కామెంట్స్ లో కూడా పెట్టారు, లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా మాకు అదే క్వాలిటీలు ఇంకా హెవీ డిజైన్స్ కావాలి అని ప్రత్యేకంగా చాలా మంది నాకు వాట్సాప్ లో మెసేజ్ చేశారు, కామెంట్స్ లో అడిగారు.
ఓకే మనకి
అందుకని చెప్పేసి ప్రత్యేకంగా మన సబ్స్క్రైబర్స్ కోసం, మన రీసేలర్స్ కోసం అనేది ఈ ఐటమ్ తెప్పించాం మేడం.
ఓకే అండి, thank you so much. అండి మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే మేడం చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఇంతకు ముందు షిబోరి షిబోరి శారీస్ వచ్చాయే కానీ ఇలాంటి డిజైన్ అనేది రాలేదు మేడం.
అవును, చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది
యాక్చువల్లీ నేను చూడటమే ఫస్ట్ టైం అనమాట. బాగుంది, చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కాంట్రాస్ట్లో ఫస్ట్ బిగ్ బార్డర్ వచ్చింది. ఆ బిగ్ బార్డర్ మీద అంతా కూడా మనకి కలంకారీ, పెన్ కలంకారీ డిజైన్ చాలా బ్రాడ్గా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అది కూడా ఏ కలర్కి కాంట్రాస్ట్ ఏ కలర్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ కలర్ తీసుకున్నారు. సో ఇదే ఇంత అందంగా ఉంటే మళ్ళీ సారీ దగ్గరికి వెళ్ళేసరికి అంతా కూడా టై అండ్ డై తీసుకున్నారు. So really really simply super అండి. చాలా కొత్త డిజైన్ కాటన్లో కాటన్లో బోల్డ్ అండ్ వెరైటీస్ అయితే మనకి శ్రీలక్ష్మి సారీస్లో అందుబాటులో ఉంటాయండి. రామా గ్రీన్ అండ్ మనకి బ్లూ పింక్, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి నావీ బ్లూ అండ్ మనకి గ్రీన్, అలానే నావీ బ్లూ ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ అనమాట. అలానే మనకి pink green with yellow colour, అలానే మనకి ఆరెంజ్ అండ్ రెడ్ అండ్ మనకి సపోటా షేడ్. రియల్లీ సూపర్ అండి. అండ్ ఇప్పుడు మనకి పెండింగ్ ఉంది బ్లౌజ్.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే మేడం శారీ కలరే వస్తుంది.
వావ్,
ఎందుకంటే చాలా మంది ఏంటంటే కాంట్రాస్ట్ అనేది ఇష్టపడరు, వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ లో ఉంటే బాగుండు కదా అనుకుంటారు.
ఇష్టపడుతుంటారు కొంతమంది.
అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా తెప్పించాము.
వావ్, కలంకారీలో
కానీ మనకి ఈ శారీలో హైలైట్ ఏంటి అంటే పళ్ళు మేడం.
పళ్ళు
పళ్ళు చూడండి, మనకి ఏంటంటే ఫుల్ కలంకారీ డిజైన్ వచ్చేసి అసలు చాలా పెద్ద బార్డర్, చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
రియల్లీ అవును, చాలా పెద్ద పళ్ళు. అది అటు కూడా రెండు మడతలు టర్న్ అయిందండి, గమనించండి.
అవును మేడం,
ఆల్మోస్ట్ వన్ వన్ మీటర్ ఉంది. ఎంత మంచిగా రాధాకృష్ణుల బొమ్మ అండ్ మనకి ఇంత డిజైన్ వచ్చింది కాబట్టి బార్డర్ పళ్ళు, మళ్ళీ మనకి బ్లౌజెస్ అంటే సారీ సెల్ఫ్ ఇచ్చారు. అసలు సూపర్ ఉందండి డిజైన్. అండ్ మనకి ఎంత పడుతుందండి ఈ సారీ డిజైన్ ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Okay
మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ క్వాలిటీలు అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం.
okay
resellers ఈజీగా ఈ శారీస్ అనేది సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేసుకోవచ్చు.
ఓకే
ఒక్కొక్క శారీకి వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనేది విధంగా మార్జిన్ ఈజీగా మార్జిన్ పెట్టుకోవచ్చు.
లాభం ఈజీగా వస్తుంది.
ప్లస్ ఏంటంటే మీకు బయట మార్కెట్ లో దొరకని ఐటమ్ ఓన్లీ మన శ్రీలక్ష్మి శారీస్ లోనే దొరికే ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం.
హ్మ్. హ్మ్. ఓకే అండి. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. బ్యూటిఫుల్ ఐదు కలర్స్ మిస్ అవ్వద్దండి. చార్ట్ అయితే అద్దరిపోయింది. హాట్ కేకుల్లాగా అమ్మేసుకోవచ్చు. అండ్ మరొక డిజైన్ చూద్దాము. Next collection.
Next collection కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ లోనే ఇంకా లేటెస్ట్ డిజైన్ మేడం. ఇవాళ మన వీడియో స్పెషల్ కూడా ఏంటంటే బయట మార్కెట్ అంతా కూడా మనకి చాలా బ్రాండుల్లో దొరుకుతుంది, మలై కాటన్ దొరుకుతుంది, మల్మల్ కాటన్ దొరుకుతుంది, కానీ జైపూర్ కాటన్ అనేది అందరూ తేవట్లేదండి.
Okay. హ్మ్. ఓకే.
అందుకని ఈ రోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి జైపూర్ కాటన్ అండి. మనకి మార్కెట్ లో దొరకని ఐటము మన శ్రీలక్ష్మి శారీస్ లో అనేది పెడుతున్నాము.
ఓహ్!
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం పెట్టే డిజైన్లు కన్ఫామ్ గా వందకి రెండు వందల శాతం బయట ఎక్కడా దొరకవు, అది కూడా మన ప్రైస్ లో అయితే ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రైస్ సంగతి పక్కన పెట్టేసుకుంటే డిజైన్ అనేది మాత్రం కంపల్సరీ ఈ క్వాలిటీలో ఈ డిజైన్స్ అనేవి మాత్రం పక్కాగా దొరకవు మేడం, అది మాత్రం నేను కన్ఫర్మ్ గా చెప్తాను.
హ్మ్. డిజైన్ క్వాలిటీ. హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి జైపూర్ కాటన్ లోనే ఇంకా లేటెస్ట్ డిజైన్ మనకి డిజైన్ చూడండి, ఇంతకు ముందు ఎక్కడా చూడని డిజైన్ మేడం.
ఇంకా లేటెస్ట్ రియల్లీ. అవునవును. అండ్ డిజైన్ అయితే సూపర్ ఉంది. అండ్ మనకి సారీ డిజైన్ అంతా కూడా మీరు చూసారు అంటే ఇలా మనకి సర్కిల్స్గా, మనకి లైన్స్గా సారీ మీద మనకి వచ్చరికి మంచి డిజైన్ ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చరికి యాజ్ యూజువల్ మనకి మంచి కలంకారీ బార్డర్ అయితే, ఈ కలంకారీ బార్డర్స్ ఇంత బ్రాడ్గా రావడం రియల్లీ సింప్లీ సూపర్ అండి. ఇందాక మీరు కనుక చూసారంటే కాంట్రాస్ట్లో మనకి కలంకారీ బార్డర్ మీద మనకి డిజైన్ వచ్చింది. ఇప్పుడు వచ్చరికి సెల్ఫ్ వచ్చింది. అంటే ఏంటంటే అసలు కాంట్రాస్ట్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ సెల్ఫ్ ప్యాటర్న్ సూపర్గా ఉంటుంది. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి mango yellow and green and మనకి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి అంటే బ్రింజాల్ కలర్, అలానే మనకి ఆరెంజ్, సపోటా షేడ్, పింక్ అండ్ రామా గ్రీన్ అనమాట. Simply simply super. And మనకి వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అయితే మీరు వాచ్ చేశారు జైపూర్ కాటన్ లో విత్ మనకి పెన్ కలంకారీ బార్డర్ లో, సెల్ఫ్ బార్డర్ లో. ఇప్పుడు బ్లౌజ్ చూద్దామండి.
మనకి బ్లౌజ్ కూడా యాజ్ యూజువల్ గా దీనికి ఏంటంటే శారీ పన్నాతో మనకి పెద్దదండి, కొంచెం బాగా బాగా లావు ఉన్న వాళ్ళైనా సరే కంపల్సరీ కుట్టించుకోవచ్చు.
యాజ్ యూజువల్ సారీ పన్నా, హ్యాండ్స్ బార్డర్.
ఇంకోటి ఏంటంటే మనకి కాటన్ శారీస్ లో బ్లౌజులు కదా ఎక్కువ కాలం ఉంటాయా, కలర్ షేడ్ అయిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి. మనకి శారీ ఎలాగైతే కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుందో బ్లౌజ్ అయినా అంతే, అది కూడా లావుగా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది. అది కూడా ఏంటంటే పట్టు బుట్టాతో అనేది వస్తుందండి, ఇంత హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి పళ్ళు కూడా చూసుకుంటే దీనికి మేడం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి, ఫుల్ కలంకారీ డిజైన్ తో అనేది.
ఓకే.
అది కూడా ఏంటంటే పెద్ద పళ్ళులు, మనకి ఏంటంటే కొంతమంది కొంచెం పెద్ద పళ్ళు ఉంటే బాగుంటుంది అనుకుంటారు, అందుకని చెప్పేసి పెద్ద పళ్ళు వస్తుంది.
Oh nice.
మనకి డిజైన్ కూడా చూడండి, మొత్తం కలంకారీ డిజైన్ తో అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
డిఫరెంట్గా ఇచ్చారు.
పట్టు బ్లౌజ్ వస్తుంది, ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఇది కూడా ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్.
రియల్లీ కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి హైలైట్ కలెక్షన్ మేడం.
ఓకే.
మనకి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది, అది కూడా బ్రాండెడ్ ఐటమ్ తో అనేది వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే అన్ని ఫ్యాన్సీ శారీస్ కి, పట్టు శారీస్ కి ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో.
ఇవి మనకి పట్టు జార్జెట్లకి ఉండే డిజైన్, అద్దకాల డిజైన్ అనమాట.
అవును,
ఇది బాగా ఆర్కే బ్లాక్ ప్రింట్స్ అని చెప్పేసి Highlighted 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 with మనకి కాంట్రాస్ట్ బార్డర్. కాంట్రాస్ట్ బార్డర్ మీద వచ్చరికి మనకంతా కూడా ఇలా బాందిని డిజైన్ అండి. బాందిని కూడా మనకి వచ్చరికి two or three colour combination. Sari అంతా కూడా మనకి ఎనిమిది రంగులు, ఎనిమిది రకాల డిఫరెంట్ కలర్స్, ఎనిమిది రకాల డిఫరెంట్ డిజైన్స్ అండి. Really really simply super. Orange అంటే మనకి వచ్చరికి మిలిటరీ గ్రీను, అలానే మనకి గోరింటాకు విత్ మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి పర్పుల్, అండ్ మనకి స్కిన్ కలర్ విత్ మనకి బ్లాక్, అలానే మనకి ఎల్లో విత్ మనకి maroon red, royal blue with మనకి రెడ్ కలర్, అలానే మనకి మ్యాంగో ఎల్లో విత్ మనకి ద్రాక్ష కలర్, అండ్ పింక్ విత్ మనకి రామా గ్రీను. అండ్ ఈ సారీస్ కి బ్లౌజ్ చాలా స్పెషల్లీగా ఉంటుంది. ఒక్కసారి అయితే బ్లౌజ్ కూడా మీరు గమనించండి. అలానే పళ్ళు కూడా చూపిద్దాం. అండ్ ఈ సారీస్ లో ఒకసారి అనేది మీరు full pic, full design open pick అయితే చూసేయండి. పళ్ళు కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా డిజైన్, అండ్ సారీ మీద పళ్ళు మీద కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్. ఇప్పుడు మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది ఒక్కసారి వాచ్ చేద్దాం.
మనకి బ్లౌజ్ అనేది చూసుకుంటే మేడం చాలా డిఫరెంట్ గా ఇలా షిబోరి వస్తుంది.
ఓ రియల్లీ
మనకి ఏంటంటే చాలా మందికి అయ్యో శారీకి మ్యాచ్ అవ్వలేదేమో అనుకుంటారు, కానీ ఏంటంటే మనకి బాందిని స్టైల్లో ఎలా అయితే ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ అనేది మనకి బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ షిబోరి వస్తుంది.
ఓకే బాందినీలో ఓకే ఓకే ఓకే
మనకి ఈ శారీకి ఏంటంటే హైలైట్ కలర్ ఉంటుంది కదా, middle middle లో వచ్చిన కలర్ అనేది మనకి హ్యాండ్స్ వస్తుంది మేడం.
middle of the part హ్యాండ్స్కి వస్తుంది. రియల్లీ నైస్ అండి.
మొత్తం కూడా ఏంటంటే త్రీ కలర్ చార్ట్ తో అనేది వస్తుంది.
బ్లౌజ్ కంపేర్ చేశారు.
మనకి ఈ శారీస్ కూడా వచ్చేసి బయట మార్కెట్ అంతా ఎక్కడన్నా చూడండి ఇలాంటి శారీస్ ఫైవ్ ఫిఫ్టీ పైనే అమ్ముతారు మేడం.
ఓకే
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ అయితే only four four ninety nine rupees అండి.
okay కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇంకొక సారీ కూడా మీరైతే వాచ్ చేయొచ్చండి. ఇప్పుడు మనకి షుబూరి ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ ఎల్లో కలర్, బార్డర్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ రెడ్ కలర్ తో మనకంతా కూడా అంటే బ్లౌజ్ బాడీ అనేది ఇచ్చేసారనమాట. అలానే శారీలో మనకి మెయిన్ కలర్ ఉన్నది కదా, ఆ కలర్ ని మనం హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారు. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు బ్యూటిఫుల్ ఎయిట్ కలర్ చార్ట్. ఇది కూడా మనకి కలంకారీ కాటన్ లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా చాలా బాగుంది. ఐదు రంగుల చార్ట్ అనమాట. అసలు ఫస్ట్ కలర్స్, డిజైన్స్, వీడియో వీడియోకి ఇంత మంచి మంచి డిజైన్స్ మనకి శ్రీలక్ష్మి సారీస్ వాళ్ళైతే అందిస్తున్నారు. రియల్లీ రియల్లీ సూపర్ అండ్ వారికి మనం thanks కూడా చెప్పాలి. అంటే రీసెల్లర్స్ కి ఇంత మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్ మనకి రిపీటెడ్ గా ఇస్తున్నందుకు, అది కూడా కొత్త డిజైన్స్ షేర్ చేస్తున్నందుకు అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి అంటే గ్రీన్ విత్ ఆరెంజ్, అలానే ఎల్లో విత్ మనకి వచ్చరికి వంకాయ రంగు, అలానే మనకి పింక్ విత్ నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ విత్ మనకి పింక్ కలర్, ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి Rama green colour. Really super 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 అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. అండ్ వన్ ఆఫ్ the సారీకి పళ్ళు, వన్ ఆఫ్ the సారీకి మనము బ్లౌజ్ వాచ్ చేద్దాం. సారీకి కాంట్రాస్ట్ లో మనకి పక్కా బార్డర్. వావ్, పళ్ళు కాంట్రాస్ట్,
అది కూడా ఏంటంటే పెద్ద పళ్ళు, మనకి పెద్ద పళ్ళు వస్తుంది.
పెద్ద పళ్ళు.
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి పట్టు బుట్ట అంతా కూడా ఏంటంటే పట్టు విస్కస్ బుట్ట అనేది వస్తుంది.
ఓకే ఓకే
మనకి పళ్ళు పన్నా కూడా చూడండి చాలా పెద్ద పన్నా వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ సరిపోయింది మేడం.
ఓకే
ఇలాంటి శారీస్ ఎక్కడైనా చూడండి మనకి షోరూమ్.
పట్టుబుట్ట వచ్చింది కదండి బ్లౌజ్కి.
అవునండి, మనకి ఏంటంటే షోరూముల్లో చూసుకున్నా లేదా హోల్సేల్లో చూసుకున్నా కానీ కన్ఫామ్ గా ఈ ప్రైస్ లో అయితే పక్కాగా ఉండదు మేడం.
రియల్లీ సూపర్ అండి. ఓకే ఓకే అండి.
బయట అంతా కూడా చాలా ప్రైజెస్ అమ్ముతున్నారు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పట్టు బుట్టాతో కాంట్రాస్ట్ బార్డర్ హెవీ పళ్ళుతో మనకి ఐదు రంగుల చార్ట్ అనమాట.
తొంభై తొమ్మిది రూపాయలు.
రియల్లీ సూపర్గా అయితే ఉంది, మిస్ అవ్వకండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి Jaipur Kalamkari cotton madam.
Wow,
Jaipur Kalamkari cotton లోనే మనకి ఇంకా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
విత్ విస్కస్ లైన్స్ వచ్చినాయి.
విస్కస్ లైన్స్ అని కాదు మేడం, ఇదంతా కూడా ఏంటంటే మనకి కోట.
కోట.
ఇది వచ్చేసి జైపూర్ కోట కలంకారీ కాటన్ అండి.
ఓకే
మనకి సిక్స్ కలర్ చార్టే వస్తుంది మేడం. సిక్స్ కలర్ చార్ట్ కూడా ఏంటంటే మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే అండి. అండ్ మనకి వచ్చరికి కోటా కాటన్. అండ్ కోటా కాటన్లో మనకు వచ్చరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంట్రాస్ట్ కలర్లో మనకు వచ్చేసరికి కలంకారీ పెద్ద బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి same shibori design. Really really super అండి. అండ్ మనకి చాలా బాగుంది అసలు. కోటాలో యాక్చువల్లీ ప్లెయిన్ ప్లెయిన్ సారీస్ చూస్తూ ఉంటాము, అలాంటిది కోటాలో ఇంత మంచి కాటన్, ఇంత మంచి డిజైనర్ కాటన్ దింపేశాడు రియల్లీ అండి. అది కూడా మన మనకి శ్రీలక్ష్మి సారీస్ నుంచి అంటే ఇంకా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. అండ్ పింక్ విత్ మనకి స్కిన్ కలర్, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి మ్యాంగో ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ విత్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ పింక్. అండ్ మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బార్డర్స్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దామండి.
మనకి పళ్ళు మాత్రం మేడం ఈ రోజు హైలైట్ అంతా ఏంటంటే మనకి శారీ ఎంత హైలైటో, క్వాలిటీ ఎంత హైలైటో, పళ్ళు అంత హైలైట్ అవుతుంది.
ఓకే, ఓ
మనకి బ్లౌజ్ కూడా అంత హైలైట్ అనేది ప్రతి డిజైన్ లో వస్తుంది మేడం. మనకి బయట మార్కెట్ లో ఎక్కడా దొరకని ఐటము మనం ఇచ్చే ప్రైస్ లో కన్ఫర్మ్ గా దొరకని ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం.
రియల్లీ సూపర్, దొరకదు.
అంతా కూడా ఏంటంటే మనకి మొత్తం జైపూర్ కాటన్ వస్తుంది. జైపూర్ లోనే మనకి కలంకారీ కాటన్ వస్తుంది. జైపూర్ కాటన్ చాలా హెవీ క్వాలిటీ.
ఓకే
రీసేలర్స్ ఎవరైనా సరే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ దాకా మార్జిన్ పెట్టుకొని మనకి సేల్ చేసుకునే ఐటమ్.
ఓకే
మనకి ఏంటంటే కోటా కాటన్ అంటే అందరికి ఐడియా ఉండి ఉంటుంది మేడం. కానీ కోటా కాటన్ లోనే మనకి జైపూర్ కలంకా జైపూర్ కలంకారీ కోటా కాటన్ అండి. అది కూడా ఏంటంటే హైయెస్ట్ క్వాలిటీ వస్తుంది.
అవును. ఓకే,
దీనికన్నా ఇంకా హెవీ క్వాలిటీ అనేది మనకి ఎక్కడా ఉండదు బయట ఎక్కడా కూడా. అంత హెవీ క్వాలిటీ అయినా కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన సబ్స్క్రైబర్స్ కోసం, మన రీసేలర్స్ కోసం మనం ఇచ్చే ప్రైస్ అయితే ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కలంకారీ కాటన్ లోనే డిఫరెంట్ డిజైన్ మేడం. ఇంతకు ముందంతా మనకి బాందిని శారీస్ వచ్చినాయి వచ్చినాయి కానీ మనకి ఈ క్వాలిటీ మీద రాలేదు, ఇలా వే ఆఫ్ డిజైన్ అనేది రాలేదు. అది కూడా ఏంటంటే ఈ శారీకి హైలైట్, మనకి బార్డర్ హైలైట్ అవుతుంది, పళ్ళు హైలైట్ అవుతుంది, బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా అనేది అవుతుంది madam.
Really nice అండి. కలర్ కాంట్రాస్ట్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ మనం ఇప్పుడు ఒక ఒక కలర్ చూద్దామండి. Bottle green and green, yellow border. Yellow border మీద అంతా కూడా మనకి కలంకారీ ఫ్లవర్, ఎల్లో కలర్ వచ్చింది కాబట్టి మనకి సారీ అంతా కూడా బాందిని డిజైన్ ఎల్లో కలర్ లో ఇచ్చేసారు. అలానే మెరూన్ రెడ్ విత్ మనకి చీకు కలర్ అండ్ మనకి కలర్ మీద బాందిని అంతా కూడా బార్డర్ కలర్ అనమాట. సపోటా ఆరెంజ్ అండ్ బాందిని వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అలానే navy blue and military green, అలానే మనకి యాష్ కలర్ విత్ మనకి పింక్ కలర్. అయితే పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది వచ్చేద్దాం. ఐదు రంగులు కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అనమాట. పళ్ళు చూద్దాము.
వావ్, అద్దరిపోయిందండి డిజైన్.
పళ్ళు వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ మేడం. అది కూడా ఏంటంటే వన్ మీటర్ పైన అనేది మనకి పళ్ళు వస్తుంది.
ఓకే,
శారీస్ కటింగ్ కూడా చూసుకుంటే మేడం, ఈ రోజు మనం చూపించిన ప్రతి కలెక్షన్ కూడా మనకి పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీతో మనకి పళ్ళు హైలైట్ అవుతుంది, బార్డర్ హైలైట్ అవుతుంది. అలాగే బ్లౌజులు కూడా చూడండి, అన్ని కూడా ఏంటంటే పట్టు బుట్టాలండి.
బ్లౌజ్
ఇంతవరకు మార్కెట్ లో ఎక్కడా కూడా ఇలా రాలేదు మేడం.
రియల్లీ ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది.
మొత్తం కూడా ఏంటంటే మనం పట్టు బుట్టాలతో అనేది తెప్పించాము. నేను ఇంకో కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
షూర్ అండి.
ఇవి కలర్స్ కూడా చూసుకుంటే ఫైవ్ కలర్ చార్ట్ అయినా కానీ హైలైట్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఎంత బాగుందో సపోటా ఆరెంజ్.
మనకి ఏంటంటే శారీ కలర్ ఎంత హైలైట్ పళ్ళు అంత హైలైట్ ఉంటుంది.
రియల్లీ.
మనకి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. దీనికి కూడా ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా ఫుల్ హైలైట్ అనేది అవుతుంది మేడం.
ఓకే,
ఇలాంటి బ్లౌజులు వచ్చేసి ఇంత హెవీ క్వాలిటీ అంటే బయట మార్కెట్లో షోరూములు కానివ్వండి, హోల్సేల్ మార్కెట్ అవ్వనివ్వండి, మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కన్ఫర్మ్ గా ఇవ్వరు మేడం. ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది.